విజయనగరం జిల్లా ప్రెసిడెంట్ నైన్ లవ్ స్టోరీ రచయిత మీరు ఒక్కసారి బుక్ చదవండి చాలా బాగుంటది ఆ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ ఒక చాక తక్కిందూవీ కూడా తను రాష్ట్రం కూడా అతను చేత మాట్లాడాల్సిందిగా ప్రసాద్ గారిని కోరుతున్నాను মিগত ইঞ্জিনো মানে ইম্পর্টেন্ট জোন থ্রী অ্যান্ড জোন ফোর্থ দিগার আপনি నా పేరు తిరుతునిస శేఖండి నేను స్టేట్ జన్ సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను ఈ ఏసీలో ఏ నా ఈ సభకు హాజరైన ఇంతమంది నా సహోద్యోగులందరికీ కూడా నా పెద్దకోటి వందనాలు నిజంగా మేము ఇంత భారీగా వస్తారని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు కానీ వచ్చి మాకు చాలా చాలా హెల్ప్ చేశారు ఏసీకి అదొకటే కాదు మా నిదా నినాదం వల్ల ఒకటేనండి వన్ డిపార్ట్మెంట్ వన్ ఇంజనీర్ మాకు పది పనులు కాదు ఒక పని మేము సక్రమంగా చేయాలనుకుంటున్నాం మేము చేసే పనిని కరెక్ట్గా సక్రమంగా ఒక పని చేయాలనుకుంటున్నాం లేడీస్ చాలా ఇబ్బందులు పడుతున్నారండి ఇప్పుడు ఒక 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 డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక పని చెప్తారు పిఆర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక పని చెప్తారు హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇదిగో ఒక పని చెప్తారు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అయిన మా ఈవో గారు ఇదిగొక పని చెప్తారు నా పని ముందు అంటే నా పని ముందు ఎవరి పని ముందు చేస్తామండి మేము మాకంటూ టైం సిగ్నట్ టైం ఇస్తే మేము పని చేయగలం మాకు ఎన్ని పనులు ఉన్నాయనేది ఎవరికీ తెలియదు వర్క్ చేస్తున్నారని అడుగుతారు మా ప్రాబ్లం మాకే తెలుసు నైన్ టు ఫైవ్ రోడ్ దగ్గర వర్క్ చేయాలి ఆ తర్వాత ఏదైనా ఆఫీస్ వర్క్ ఉంటే ఫైవ్ తర్వాత అయినా సరే ఉండి వర్క్ కంప్లీట్ చేసుకొని వెళ్ళాలి లేడీస్ చాలామంది చాలా ఇబ్బందులు పడుతున్నారు సెవెన్ ఓ వరకు ఎయిట్ ఓ వరకు ఒక టైం ల్యాగ్ లేకుండా వర్క్ చేస్తారని అయిన భవిష్యత్తు మాకు చూపించాలి మాకంటూ ఏ భవిష్యత్తు చూపించట్లేదు మీరు మా డిపార్ట్మెంట్ కాదంటే మా డిపార్ట్మెంట్ కాదంటారు పనికి వచ్చేసరికి అందరి పనులు చేయాలి ప్రాబ్లం వస్తే మీరు మా డిపార్ట్మెంట్ కాదు మా ఏ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ కలిసి మీరు ఓన్లీ టిఆర్ పంచాయతీరాజ్ పంచాయతీరాజ్ ఓన్లీ సచివ గ్రామం వరకేనంటారు ఎంపీడీ ఒక దగ్గరికి వెళ్తే మీరు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ మీరు మా డిపార్ట్మెంట్ కాదు ఇంజనీరింగ్ అసిస్టెంటే ఇంకెవరికి ఇలాంటి ప్రాబ్లం లేదు మల్టీ డిపార్ట్మెంట్ చాలా మానసికంగా కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు చాలా మంది చాలా అంటే చాలా ఎంత ఫ్యామిలీని సరిగ్గా చూసుకోలేకపోతున్నారు ప్రొఫెషనల్ లైఫ్ ని కూడా సరిగ్గా ముఖ్యంగా మే ఇంజనీరింగ్ ఇండస్ట్రీలో రాష్ట్రం అంతకి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే ప్రమోషన్ ఛానల్ అండి గ్రామ వ్యవస్థలో ఎటువంటి ప్రమోషన్ ఛానల్ లేకుండా ఉన్నట్టు ఒకే ఒక ఉద్యోగస్తులు మన ఇంజనీరింగ్ కూడా వాళ్ళకి ఒకే ఒక డిపార్ట్మెంట్ లో ఉండటం వలన వాళ్ళకి ప్రమోషన్ ఛానల్ ఉంది అలాగే కొంతమంది ప్రమోషన్స్ కూడా కల్పించారు వాళ్ళు ప్రమోషన్స్ తీసుకొని చాలా బాగున్నారు కానీ మాకు ఇప్పటికి ఇన్ని సంవత్సరాలు ఈ అక్టోబర్ వస్తే ఆరు సంవత్సరాలు సర్వీస్ కానీ అయినప్పుడు ఇప్పుడు ప్రమోషన్ ఛానల్ ఏంటంటే తెలియని పరిస్థితుల్లో అతమ్య గోచరంగా మా భవిష్యత్తు అంటే తెలియకుండా ఒక ప్రశ్నార్థంగా ఒక ఇంజనీరింగ్ అసిటెంట్ ఎండ్రి ఇప్పుడు ఈ ఇంజనీరింగ్ అసిస్టెంట్ దీని గురించి మేము వాళ్ళ డిపార్ట్మెంట్లో పనులు చేస్తున్నప్పటికీ ఏ డిపార్ట్ ప్రతి ఇంజనీరింగ్ శాఖల వాళ్ళు కూడా మమ్మల్ని తీసుకోవడానికి సంస్కృతి వాళ్ళ అధికారులందరూ కూడా సుంపంగా ఉన్నారు మాకు కావాలి ఇంజనీరింగ్ అసిస్టెంట్ మాకు ఇవ్వండి నేను ఆర్డబ్ల్యూఎస్ హౌసింగ్ ఆర్ ఇరిగేషన్ అందరూ అడుగుతున్నారు కానీ మా మాతృశాఖ అయినటువంటి పిఆర్ యూనివర్సిటీ గారు చెప్ చేస్తున్నటువంటి జాప్యం వలన మా ప్రమోషన్ జాప్యం ఫైల్ అనేది ముందుకు మూవ్ అవ్వట్లేదు promotion channel ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము చాలా సంతోషితంగా పోరా విషయం ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళందరూ మంచి ఇంజనీర్స్ మన మన విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్కి యూజ్ అవుతారు మన డెవలప్మెంట్ యూజ్ అవుతారని చెప్పి వీళ్ళకు మంచి పో మంచి ప్రమోషన్ అనేది ఇవ్వాలి అని చెప్పి ఇందు మన గౌరవ ముఖ్యమంత్రి వీలు నారా చంద్రబాబు నాయుడు గారు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో లో భాగంగా ఇంజనీరింగ్ అసలు గ్రేట్ వన్ నుంచి ఇంజనీరింగ్ ఏటీఓ లెవెల్ అసిస్టెంట్ టెక్నికల్ ఆఫీసర్ కేసుకెళ్ళి సమానంగా ఒక పోస్ట్ క్రియేట్ చేసి వాళ్ళకి ప్రమోషన్ ఛానల్ క్రియేట్ చేయండి అని చెప్పి లో కూడా మేము అలసత్వం వహించలేదు సర్వేలు చెప్పారు అలాగే సర్వేలు చేస్తాము సైన్మెంట్ చేస్తా వేరే ఏ ఏ ఫంక్షనరీకి కూడా సెటిల్ ఇలాంటి ప్రాబ్లం లేదు మేము మాత్రం మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు రోడ్డు రోడ్డు జరిగితే రోడ్డు చేస్తాము ఈలోపు మళ్ళీ హౌసింగ్ బెనిఫిషరీ వస్తే మళ్ళీ వాళ్ళకి మేము బిల్స్ పెట్టి పంపించాలి అది కాకుండా సర్వేలు పెండింగ్ ఉంటే సర్వేలు చేయాలి ఇది కాకుండా మళ్ళీ వేరే ఇరిగేషన్ కానీ ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళు పిలిస్తే మళ్ళీ ఆ కూడా మేమే చూడాలి సో బీయింగ్ లేడీస్ మాకు ఇంట్లో కిడ్స్ ఉన్నారు అలాగే ఫ్యామిలీ ఉంది వాళ్ళను కూడా మేము వదిలేసి ఎన్నో రోజులు ఇన్ని సంవత్సరాలు ఎందుకు వర్క్ చేసాం ఇలాగా అంటే మాకు ఒక ఫ్యూచర్ ఉంది అని కానీ అడగండి అమ్మైనా పెట్టదు అలాగే మేము మా మాతృ డిపార్ట్మెంట్ మేము కోరేది ఒకటే మాకు ప్రమోషన్ ఛానల్ కల్పించండి మా మాకు పదోన్నతి కల్పించండి మేము న్యాయబద్ధంగా అడుగుతున్నాం మాకు ఏఈలు ఇంకే పోస్టులు అక్కర్లేదు మా క్వాలిఫికేషన్కి తగ్గ పోస్ట్ మాకు ఇప్పించండి ఏటీవో అన్నారు ఆ ఏటీవో పోస్ట్ ఇప్పించండి ఫైల్ మూవ్ చేయండి న్యాయబద్ధంగా ట్రాన్స్పరెన్సీలో మాకు ప్రమోషన్ ఛానల్ కల్పించండి అంటే మా మా పిల్లల భవిష్యత్ ఏంటి చాలామంది బీటెక్లు ఎంటెక్లు చేసి వచ్చారు పదిహేను వేలు జీతానికి రెండున్నర సంవత్సరాలు కష్టపడ్డాం ఎందుకు ఫ్యూచర్ బాగుంటుంది ఎక్కడికి వెళ్ళినా ఇంజనీరింగ్ అసిస్టెంట్స్దే ఫ్యూచర్ నెక్స్ట్ మీదే అంటున్నారు కానీ మాటల వరకే కానీ చేతల్లో లేవు సో అది మా బాధ ఇంత దూరం నుంచి అన్ని అన్ని జిల్లాల నుంచి కూడా ఎందుకు వచ్చారంటే మాకు ప్రమోషన్ ఛానల్ కల్పించండి మమ్మల్ని ఒక డిపార్ట్మెంట్కి ఒక ఇంజనీర్ చెయ్యండి సెమెస్గా మార్నింగ్ ఒక ఒక డిపార్ట్మెంట్ సీసీ రోడ్ అవుతూ ఉంటుంది మధ్యాహ్నం మళ్ళీ ఇంకొక డిపార్ట్మెంట్ రివ్యూ జరుగుతుంది మళ్ళీ సాయంత్రం ఇంకొక డిపార్ట్మెంట్ రివ్యూ చేస్తారు ఇలా లేడీస్గా ఉండి మళ్ళీ బిఎల్ డ్యూటీస్ ఎక్స్ట్రా చేసి నాడు నేడు వర్క్స్ చేసి ఇన్ని విధాలుగా మేము వర్క్ చేసినా కూడా ఎక్కడా గుర్తింపు దొరకట్లేదు అనేది మా బాధ మా బాధని వ్యక్తం చేయడానికి మేము ఇక్కడ వరకు వచ్చాం మా బాధని మా వ్య మా ఆవేదనని అర్థం చేయడానికి ఇక్కడికి వచ్చాం మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాం మాతృ డిపార్ట్మెంట్ కాబట్టి తల్లిలో ఆలోచించండి మమ్మల్ని మీ పిల్లలు అనుకోండి చాలా మంది ఇక్కడ తొమ్మిది వేల మంది భవిష్యత్తు కోసమే ఇక్కడికి వచ్చాం మా తొమ్మిది వేల మంది భవిష్యత్తుని మీరు అర్థం చేసుకుంటారని మా ఆవేదనని అర్థం చేసుకుంటారని మాకు భవిష్యత్తు కల్పిస్తారని ఆశిస్తున్నాం అందరికీ నమస్కారం అండి మేము గ్రామ సచివాలయంలో ఇంజనీరింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తాము ఈరోజు మేమందరం ఇక్కడ చేరుకోవడానికి కారణం ఏంటంటే ముఖ్య కారణం మా భవిష్యత్ అనేది అగమగోచరంగా ఉండడం వల్ల గత ప్రభుత్వంలో మాకు ఉద్యోగాలు ఇచ్చారు కానీ మా సమస్యలు మట్టికి ఏమీ అర్థం చేసుకోలేదు మేమందరం ప్రభుత్వ ఉద్యోగం అని చెప్పి ప్రైవేట్ ఉద్యోగంలో పేస్కే లెక్కిస్తున్నా కూడా అవి కూడా వదులుకుని కేవలం గవర్నమెంట్ ఉద్యోగం అని చెప్పి మేము దీంట్లో జాయిన్ అవ్వడం జరిగింది కానీ మా పరిస్థితి మటుకి ఎలాగున్నది అంటే ప్రభుత్వం ఒక అవగాహన గత ప్రభుత్వం అనేది అవగాహన లేకపోవడం వల్ల మాకు చెయ్యాల్సిన ఫేవరిజం మటుకి ఏమీ చేయకుండా అలాగున్నది మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం షాప్లో జాయిన్ అయిన కాడ నుంచి ఏంటంటే మా ఇంజనీరింగ్ అసిస్టెంట్లో చాలామంది డిప్లొమా బీటెక్ ఎంటెక్ చేసి విద్యా అర్హత ఉన్నవాళ్ళు కాకపోతే మాకు పదో తరగతి తరగతి కన్నా తక్కువ స్థాయి ఉన్న ఉద్యోగం ఇచ్చి మమ్మల్ని మాకు బాగా అన్యాయం చేశారు అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం అనేది పెట్టింది ఏంటంటే విద్యా అర్హతకు తగ్గ జీవితం అనేది ఇవ్వాలని అది కూడా ఉల్లంఘించారు అంతేకాకుండా భారత రాజ్యాంగం పట్ల అందరికీ సమాన్యాయం జరగాలని కూడా అన్నారు అది కూడా ఉల్లంఘించారు మీరు మా గ్రామ సచివాలయంలో మిగతా పదవులున్న పోస్టులన్నీ చూసుకుంటే వాళ్ళందరూ ఒక డిపార్ట్మెంట్ ఒక బాధ్యత నిర్వహిస్తున్నారు కానీ ఇంజనీరింగ్ అసిస్టెంట్ వచ్చేపాటికి నాలుగైదు డిపార్ట్మెంట్లు కనీసం నాలుగైదు డిపార్ట్మెంట్లైనా పనులు చేయాల్సి వస్తుంది అది ఏంటంటే పీఆర్ డిపార్ట్మెంట్లో భవన కానీ రోడ్లు కానీ అలాగే ఆట ప్లేస్ డిపార్ట్మెంట్లో పైప్ లైన్ వర్క్స్ కానీ శానిటేషన్ కానీ హౌసింగ్ డిపార్ట్మెంట్లో చూసుకుంటే గృహ నిర్మాణాలు కానీ అలాగే ఇంకా చాలా రకాల పనులు అనేది చేయాల్సి వస్తుంది అది కూడా మా డిపార్ట్మెంట్ వర్క్ చేయడానికి ఎలాంటి ప్రాబ్లెమ్ లేదు కాకపోతే ఒకేసారి అన్ని డిపార్ట్మెంట్ వర్క్ చెప్పేసరికి మేము చాలా అయోమయంగా ఉంటాం ఏం చేయాలి ఏవి చేయకూడదు అనేసి అంతేకాకుండా అయితే మా డిపార్ట్మెంట్ వాళ్ళు ఇన్ని వర్క్లు ఉన్నాయంటే వివిధ రకాల డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే ఈ సర్వేల్ చేయండి ఆ సర్వేల్ చేయండి అని చెప్పి ఎక్కువ బాధ్యతలు అనేది మాకు ఇవ్వడం జరుగుతుంది అది కూడా ఏంటి ఓన్లీ ఆరల్ ఇన్స్ట్రక్షన్స్ ద్వారా మీరే టెక్నికల్ పరంగా మీరే బాగా సామర్థ్యం అని చెప్పి అన్ని టైప్ ఆఫ్ వర్క్స్ అనేవి మాకే అలర్ట్ చేయడం మళ్ళీ దాంట్లో ఏమైనా చేంజెస్ వచ్చి ఏమన్నా అయితే మీరే మీరే బాధ్యతలను మాపైనే క్రమశిక్షణ చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది అలాగే గ్రామ సచివాలయంలో ఇంజనీరింగ్ అసిస్టెంట్లు కూడా కూడా చేస్తున్నారు అలాగే నా పేరు బి శంకర్రావు అండి అసోసియేషన్ ఆఫ్ సెక్రటరీస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నేను ఈ రోజు ఇన్ని వేల మంది నైన్ థౌసండ్ మెంబర్స్ ఇంజనీరింగ్ అసిస్టెంట్ మీరు ఇక్కడ చూసారు ఇదంతా మేము మా యొక్క భవిష్యత్తు కొరకు ఇన్ని వేల మంది వచ్చి గళాన్ని మేము ఇస్తున్నామండి ఈ మీడియా ముఖంగా తెలియజేయడం ఏంటంటే మాకు అన్ని డిపార్ట్మెంట్ లో చేసి మాకు సరైన ప్రమోషన్ ఛానల్ ను మా విద్యార్థు దగ్గర ప్రమోషన్ ఛానల్ కల్పించాలని కోరుతున్నామండి ఇదే మా ప్రధాన ఎజెండా ఒక ఇంజనీరింగ్ అసిస్టెంట్ వన్ డిపార్ట్మెంట్ అనేది ప్రధాన ఎజెండాగా మేము ముందుకు వచ్చామండి ఇప్పుడు ఈ రోజు ఏదైతే ఇక్కడ ధర్నా చౌక్ లో నిరసన నిర్వహిస్తున్నామో ఈ నిరసనతో డిపార్ట్మెంట్ పెద్దలు గాని ప్రభుత్వం గానీ స్పందించకపోతే మా యొక్క ఈఎంసీ ఏదైతే ఆఫీస్ ఉందో ముట్టడికి కార్యాచరణ చేస్తామని కూడా ఈ వీడియో తెలియజేస్తున్నామని అదే విధంగా రాష్ట్రంలో ఒక గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న ఇంజనీరింగ్ అసిస్టెంట్ అనేక మండలాలకు ఎఫ్ఏసి గా ఇన్ఛార్జీలుగా పనిచేస్తున్నారు అంటే ప్రభుత్వానికి ఎక్కడైతే మ్యాన్ పవర్ తక్కువ ఉందో అక్కడ మేము వర్క్ చేసి మా యొక్క మా యొక్క సహాయ సహకారాలు ప్రభుత్వానికి ఎంతోగా ఇస్తాం ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిగిన పండి పండి కార్యక్రమాన్ని మా బుధ స్కంధాలను ముందుకు నడిపాం సో అటువంటి కార్యక్రమాలు ముందుకెళ్తున్న వెళ్తున్న అందరూ కూడా తప్పనిసరిగా విరమించుకుంటారు నెక్స్ట్ కార్యాచరణ తెలియజేస్తున్నాం అదే విధంగా అందరూ కూడా వాట్సాప్ గ్రూపుల్లో ఏవైతే సోషల్ మీడియాలో ఉందో ఇన్ఫర్మేషన్ ఉందా అది ఏది వెళ్ళవకుండా అందరం కూడా ప్రతి జిల్లాలో కూడా వాట్సాప్ గ్రూపుల్లోంచి కూడా తదుపరి కార్యాచరణగా లెఫ్ట్ చేస్తామనండి ఇంకొకటి పది డిపార్ట్మెంట్ ఒకేసారి ఇంజనీరింగ్ ని ప్రజల చేయడము ఎంత దారుణమైన అన్యాయం కాబట్టి తదుపరి కార్యాచరణగా అన్ని డిపార్ట్మెంట్ వర్క్ మేము ఓన్లీ సపార్ట్మెంట్ సర్వీస్ అనుకూలంగా ఒక డిపార్ట్మెంట్ వర్క్ మాత్రం మేము చేస్తాము మిగతా వర్క్ డిపార్ట్మెంట్ వర్క్ బాయ్ కట్ చేస్తామని కూడా మేము హెచ్చరిస్తున్నాము ఈ డిపార్ట్మెంట్స్ అని తెలియజేస్తున్నాం విధంగా మేము గౌరవనీయుల మంత్రులు అందరూ అండి మాకు అనేక డిప్యూటీ సీఎం గారు నంబర్ ఆఫ్ టైమ్స్ ఆఫీస్ కి నలభై యాభై సార్లు డిప్యూటీ సీఎం గారి గారికి వెళ్ళాము ఓఎస్టి గారు మధుసరాధన్ గారి దృష్టిలో మా సమస్య ఉంది అదే విధంగా వెంకటకృష్ణ గారి దృష్టిలో మా సమస్య ఉంది ఈఎంసీ గారికి అనేక సార్లు కాల్ చేశారు సార్ అదే విధంగా కర్నూలు సభలో గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో అత్యంత ముఖ్యమైన వ్యక్త ఆయన కూడా మాకు మీకు తప్పనిసరిగా న్యాయం చేస్తామని సభాముఖంగా తెలియజేశారు అదే విధంగా అనేక మంది మినిస్టర్స్ ని మా గౌరవనీయులు విజయనగరం జిల్లా నుంచి ఎంఎస్ఎంఈ మినిస్టర్ గారు యంగ్ డైనమిక్ లీడర్ ఆయన కూడా కలిసి మీకు తప్పనిసరిగా న్యాయం చేస్తామని పండపల్లి శ్రీనివాస్ గారు కూడా తెలిసి తెలియజేస్తారు సుమారు రెండు మూడు సార్లు కలిసాం విధంగా బొమ్మడి సంజారాయణ గారిని కూడా కలిసాం శ్రీకాకుళం జిల్లా అత్యునాయుడు గారి గౌరవనీలు ప్రజా ముఖ్య నేత ఆయన కూడా మా యొక్క సభ్యులు కలిసి మా యొక్క తెలియజేస్తాం విధంగా ప్రధానంగా ఈ రాష్ట్రంలో ప్రధాన నేత నారా లోకేష్ గారిని కూడా గౌరవీ మా సభ్యులందరూ కలిస్తే తప్పనిసరిగా మీకు న్యాయం చేస్తామని మాకు ఇచ్చారండి అందుకనే ఈ యువ ఇంజనీర్స్ ని తప్పనిసరిగా మీరు యుటిలైజ్ చేసుకుని ప్రాపర్ గా చూస్తారని మమ్మల్ని ఇక రోడ్డుపై రానివ్వకుండా ప్రశాంతమైన వాతావరణంలో మేము వర్క్ చేసుకోవాలని గౌరవనీయులు మంత్రులందరూ మాకు సహకరిస్తారని ఈ మీడియా వేదికగా మేము అందరికి తెలియజేస్తున్నాము థ్యాంక్ యూ అందరికి ధన్యవాదం అండి మిత్రులందరికీ పత్రికా మిత్రులందరూ ధన్యవాదాలు సో ఈరోజు ఇక్కడ మేము ఇలా గ్యాదర్ అవ్వడానికి మెయిన్గా కారణం ఏంటంటే మేము రెండు వేల పంతొమ్మిదిలో అక్టోబర్లో గ్రామ వార్డు సచివాలయ శాఖ ద్వారా ఇంజనీరింగ్ వేసేసరిం అయినప్పటి నుండి కూడా మేము గ్రామ స్థాయిలో ఉన్న ఇంజనీరింగ్ శాఖలు అన్నిటికీ కూడా బాధ్యతలు నిర్వహిస్తున్నాం అదే రకంగా గ్రామ స్థాయిలో ఏదైనా సమస్యలు ఉన్నా అలాగే సర్వేలు ఉన్నా సరే మా ద్వారా జరుగుతుంది మెయిన్గా ఇప్పుడు ఇంతమంది ఇంజనీరింగ్ వస్తుంది గ్యాదర్ అవ్వడానికి కారణం ఏంటంటే సచివాలయ వర్క్లో ఉన్న నిధులు ఆంధ్రప్రదేశ్ ఫంక్షన్ డిస్ట్రిక్ సమస్యగా ప్రమోషన్ చేయాలనేది ఉంది కానీ మాకు ఎప్పుడైతే అపాయింట్మెంట్ జరిగిందో ఆ టైంలో కేటగిరీ ఎయిట్ అంటే న్యూ ప్రింట్ ఆపరేటర్ అనే టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ కింద మమ్మల్ని నియమించి మా యొక్క సేవలు మాత్రం కేటగిరీ వన్లో ఉన్న అసిస్టెంట్ ఇంజనీర్ వారి విధులు మాత్రం మాతో అలాగే ప్రతి గ్రామంలో కూడా ఆరు నుండి ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన మా ఇంజనీరింగ్ వర్క్స్ కూడా మా నుండి జరుగుతున్నాయి వచ్చిన ర్యాషనలైజేషన్ ప్రక్రియలో భాగంగా మేము ఇప్పుడు క్లస్టర్ వ్యవస్థలో రెండు సచివాలయాలకి ఒకే ఇంజనీరింగ్ అసలు చేయవలసిన అవసరం ఇప్పటికే ఆల్రెడీ ఒక సచివాలయంలో చేసేటప్పుడు ఐదు డిపార్ట్మెంట్లు పనిచేసేటప్పుడు మేము క్లస్టర్ చేసిన తర్వాత రెండు మేము ఏదైతే రెండు గ్రామాల్లో చేయాల్సిన విధులు మాకు ఇంకా బాధ్యతగా ఉంటుంది అలాగే ఏదైతే గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత మాకు డైరెక్టర్ గారు పన్నెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున మాకు ప్రమోషించాలని కల్పించమని గౌరవ ఈఎన్సి గారు రాజు ఏదైతే మాకు హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్ ఉందో వాళ్ళకి ప్రమోషించాలని కల్పించమని మరియు కేటగిరీ అమెండ్మెంట్ చేయమని గవర్నమెంట్ నుండి ఉత్తర్వులు ఇచ్చినప్పటికీ మా యొక్క పంచాయతీరాజ్ ఈఎన్సి వారు మాకు ఈ యొక్క ఉత్తర్వులకు సంబంధించిన ప్రమోషన్ చాలా ఫైల్ కానీ కేటగిరీ అమెండ్జెంట్ ఫైల్ కానీ ముందుకి కథలో ఉంటుంది అది ఎక్కడైతే ఉందో ఆయన తీవ్రమేందు తప్ప ఎక్కడికి గవర్నమెంట్కి సమర్పించదు అందువల్ల మా యొక్క ఇంతమంది తొమ్మిది వేల మంది ఇంజనీరింగ్ అసిడెంట్స్ ఇక్కడ గ్యాదర్ అయ్యి ఇంతలాగా మా బాధలో చెప్పుకోవాల్సిన అవసరం ఒక్క ఏఎన్సీ గారి వల్ల ಗವರ್ಮೆಂಟ್ಗೆ ಮಾಕು ಎಂತ ಪಾಜಿಟ್ಗ ಸರೇ ಮಾತ ಡಿಪಾರ್ಟ್ಮೆಂಟ್ ಉನ್ನ ಈಎನ್ಸಿ ಗಾರು ವಲ್ಲ ಜಾಪ್ಯವಲ್ಲ ಇಲ್ಲ ನೀರೂ ಕೂಡ ಈ ರೋಜು ಇಂಜಿನಿಯರ್ಗಾಲ್ಸ ಅದು ಸೊ ಮೆಯನ್ಗ ಮಾನಾದ್ರೆ ಮನ್ ಇಂಜಿನಿಯರ್ ಮನ್ ಡಿಪಾರ್ಟೆಂಟ್ ఏదైతే ఒక ఇంజనీరింగ్ హెస్టలు ఉన్నారో అవసరం అయితే క్లస్టర్ వెళ్లడంలో ఉన్న ఐదు డిపార్ట్మెంట్లు కాకుండా ఒకే డిపార్ట్మెంట్ కి సంబంధించి వర్క్లు చేయడానికి మేము అందరం కూడా రెడీగా ఉన్నాం సో అది ఒకటి వన్ ఏటీఓ పిఎస్కే ఏదైతే ఉందో ఆ పిఎస్కే కి సంబంధించిన ఫైల్ కూడా ఈఎన్సీ వారి దగ్గర నుండి కదల ఏదైతే ఉందో అది కదిలించాలి అనే ఒక దృక్పథంతో ఎంతమంది ఇంజనీరింగ్ కార్యవర్గం నుంచి ప్రతి వేల మంది సభ్యులు ఇక్కడ విజయవాడ ధర్నా జరిగిందండి మా ముఖ్యమైన సమస్యల మేము ఐదు సంవత్సరాల పది నెలలు టెన్త్ క్లాస్ పోస్ట్ కింద అంటే బ్లూ ప్రింట్ ఆపరేటర్ కన్నా కింద పోస్ట్ లో తీవ్ర అన్యాయం గురయ్యి పోస్ట్ లో పని చేసుకు వచ్చామండి ఈ టెన్త్ క్లాస్ పోస్ట్ కింద పెట్టి మమ్మల్ని పనిచేయడం అనేది రాజ్యాంగ విరుద్ధం మేము గవర్నమెంట్ మారిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు మా మీద దయ తలిచి మా అందరికి గవర్నమెంట్ ద్వారా ఏటీఓ అంటే ఇంజనీరింగ్ అసిస్టెంట్ గ్రేడ్ వన్ అనే పోస్టు మాకు సానుకూలమైన పోస్ట్ అని చెప్పి దాని గవర్నమెంట్ నుంచి రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు దయ మా అందరి మీద ఈ మా రాజ్యాంగ పరంగా అన్యాయం జరిగిందని గుర్తించి మా అందరికి ఈ బ్లూ ప్రింట్ ఆపరేటర్ పోస్ట్ కన్నా కింద ఉన్న కేటగిరీ ఎయిట్ కాదు కేటగిరీ ఫైవ్ ఉన్న స్కేల్ అనేది మాకు కరెక్ట్ అని చెప్పి ఎయిటీఓ పోస్ట్ అనేది ఇంజనీరింగ్ అసిస్టెంట్ గ్రేడ్ వన్ గా మార్చి దాన్ని మాకు ప్రమోషన్ ఛానల్ ఇస్తే బాగుంటుందని చెప్పి గవర్నమెంట్ మా ఇంజనీరింగ్ పిఆర్ డిపార్ట్మెంట్ కి ప్రపోజల్స్ పంపించడం జరిగిందండి కానీ ఇప్పటికి కూడా ఆ ప్రపోజల్స్ అనేవి మా ఇంజనీరింగ్ ఈఎన్సీ గారి ద్వారా యాక్సెప్టెన్స్ పొందలేదు రెండు నెలలు పై దాటినా సరే ఇప్పటికీ ఆ ఫైల్ ఆయన టేబుల్ మీద అలాగే ఉంది ఆ ఫైల్ కదిలితే కదిలితేనే కానీ రాష్ట్రంలో ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ భవిష్యత్తు ఒక ప్రమోషన్ ఛానల్ ఆరు సంవత్సరాలకైనా కనీసం ఒక ప్రమోషన్ ఛానల్ వచ్చి మేమందరం ఆ స్థిరంగా ఆర్థికంగా స్థిరపడడానికి అలాగే మానసికంగా కొంచెం ధైర్యంగా ఉండడానికి కుదురుతుందండి ఆ అవకాశం మా ఈఎన్సీ గారి ద్వారా మాకు కలుగుతుందని చెప్పి ఇంతమంది ఈ రోజు ఇక్కడ ఆ గ్యాదర్ అవడం జరిగిందండి అంతేకాకుండా మరి ముఖ్యంగా మేమందరం జేటిఓ కేడర్ చేంజ్ ఇప్పుడు బ్లూ ప్రింట్ ఆపరేటర్ టెన్త్ క్లాస్ కింద ఏదైతే పనిచేస్తున్నావు అలా కాకుండా మా అందరికి పదివేల మంది ఇంజనీరింగ్ అసింట్ కి కేడర్ క్యారర్ చేంజ్ చేస్తే మా ఈ ఐదు సంవత్సరాల సర్వీసు వేస్ట్ అవ్వకుండా అంటే టెన్త్ క్లాస్ పోస్ట్ కింద చేసాం వేస్ట్ అవ్వకుండా అది కూడా ఒక జేటిఓ కేడర్ గా పనిచేసినట్టు వచ్చి మాకు నెక్స్ట్ ప్రమోషన్ కింద ఏటీఓ ఏదైతే ఇంజనీరింగ్ అసిస్టెంట్ గ్రేడ్ వన్ అనే స్కేల్ ఉందో దానికి మేము అర్హులవుతాం అని చెప్పి సౌన్యంగా రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే మా ఎన్సీఏ గారిని చేతులు జోడించి కోరుకుంటున్నామండి దయచేసి ఆ ప్రమోషన్ ఫైన్ ని కదిపి మా రాష్ట్రంలో ఉన్న ఇంజనీరింగ్ అందరికి ఒక భవిష్యత్తును కల్పించాలని మేము కోరుకుంటున్నామండి ఒక ఇంజనీరింగ్ పిఆర్ డిపార్ట్మెంట్ అనేది ఒక చెట్టుగా చూస్తే ఆ చెట్టు కింద ఉండే రూట్స్ ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ అండి ఆ రూట్స్ట్రాంగ్ గా లేకపోతే వాళ్ళే ఆర్థికంగా మానసికంగా ఇబ్బంది పడితే ఇంజనీరింగ్ వ్యవస్థ అనేది మొత్తం కుప్పకూలిపోయే అవకాశం ఉంది అలాంటిది జరగకుండా ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ ని తోడుగా ఉండి మా గౌరవ పిఆర్ మా అందరికీ పెద్ద కాబట్టి ఆయన ముందుండి మా ప్రవేశించాలని ఫైల్గా కలిగితే ఈ రూట్స్ స్ట్రాంగ్ అయ్యి ఈ మా ఇంజనీరింగ్ వ్యవస్థకున్న చెట్టు మంచి ఫలాల్ని మన రాష్ట్ర ప్రభుత్వానికి అందించి మేము కూడా విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ కి తోడుగా ఉంటామని చెప్పి మా ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ అందరి తరఫున రాష్ట్రం నుంచి అలాగే జిల్లా కార్యవర్గం నుంచి అందరికి స్టే తెలియజేసుకుంటున్నానండి థ్యాంక్ యూ నా పేరు సిహెచ్ ప్రేమ్ చైతన్య అండి నేను ఏలూరు స్టేట్ బాడీ నుంచి మెంబర్ కింద రిప్రజెంట్ చేస్తున్నాను స్టేట్ వైస్ ప్రెసిడెంట్ గా ఉన్నానండి